నీళ్లు, నిధులు, నియామకాల కోసం మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ వస్తే మన బతుకులు మారతాయని తెలంగాణ ఉద్యమంలో నిరుద్యోగులంతా ముందున్నారు, తెగించి కొట్లాడిండ్రు. ఎంతో మంది తెలంగాణ బిడ్డలు ఆనాడు అమరులైండ్రు. ఆ బిడ్డల ఆత్మ బలిదానాలను చూసి చలించిపోయిన సోనియమ్మ నాడు ఆంధ్రప్రదేశ్ లో తమ పార్టీకి నష్టం కలుగుతుందని తెలిసినా తెలంగాణ ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం ఇచ్చారు. కానీ ఆ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ నిరుద్యోగుల కలలను కల్లలు చేసింది. గ్రూప్ వన్ లాంటి పేపర్లను లీక్ చేసి చట్టబద్ధ సంస్థ అయిన టీఎస్పీఎస్సీ పరువును అడ్డంగా గంగలో కలిపింది. నిరుద్యోగుల జీవితాలు ఆగం చేసింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం ఉద్యోగాల భర్తీకి పక్కాగా ప్రణాళిక రచించింది. పదిహేను నెలల కాలంలో అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలకు పరీక్షలను పకడ్బందీగా నిర్వహించింది. ఇప్పటి వరకు ఇందులో నలభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలకు జాబ్ ఆఫర్ లెటర్స్ కూడా ఇచ్చింది. ఇలా ఇచ్చుకుంటూ పోతే తెలంగాణ కాంగ్రెస్ సర్కార్కు మంచి పేరు వచ్చి తమ రాజకీయ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకుంటాయని బీఆర్ఎస్ కు అడ్డంగా భయం పట్టుకుంది. ఇప్పుడు కొంతమంది నిరుద్యోగులను రెచ్చగొట్టి గ్రూప్ వన్ లాంటి ఉద్యోగాలపై ఏకంగా కోర్టుకు పంపిస్తోంది. ఉద్యోగ నియామకాలు జరగకుండా అడుగడుగునా అడ్డుకుంటోంది. ఈ రాజకీయ గొడవలో చిక్కుకున్న నిరుద్యోగ యువత కలలు కలలవుతున్నాయి, నీరుగారిపోతున్నాయి. వారి తల్లిదండ్రుల గుండెలు అలసిపోతున్నాయి. పదేళ్ల పాటు నిండా ముంచిన బీఆర్ఎస్ మళ్లీ తమకు ఉద్యోగాలు రాకుండా అడ్డు తగులుతుందని నిరుద్యోగులంతా రగిలిపోతున్నారు. తెలంగాణ వచ్చాక తమ కుటుంబం మొత్తానికి ఉద్యోగాలు ఇచ్చుకున్న కేసీఆర్ మరెందుకో తెలంగాణ బిడ్డలు పూర్తిగా మర్చిపోయిండ్రు. నీళ్ల పేరిట లక్ష కోట్ల అవినీతి, నిధుల పేరిట అడ్డంగా తరతరాలు తిన్నా తరగని ఆస్తులు దోచుకు తిన్నారు. కాంగ్రెస్ పార్టీపై ఎలా బురద జల్లుదామా అంటూ ఆలోచిస్తుండ్రు. కానీ తమ సంక్షేమ పథకాలు అభివృద్ధితో ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసిన కాంగ్రెస్ ను ఎప్పటికీ ప్రజల మనసులోంచి కదల్చలేమని తెలుసుకోలేకపోతున్నారు. సన్నబియ్యం పథకం, మహిళలకు ఉచిత బస్సు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ బండ, ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన సంక్షేమ పథకాలు ఎన్నో ఎన్నెన్నో. అందుకే కాంగ్రెస్ ను ఎప్పుడూ ప్రజలు గుండెల్లో పెట్టుకుంటుండ్రు.